దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్నటువంటి అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనము. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమందకుమని ఇజ్రాయేలందరి ఎదుట అతనితో చెప్పెను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మన జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. మోషే యెహోషువతో ఈ మాట చెప్తా ఉన్నాడు ఇజ్రాయేల్ అందరి ముందు. ఇజ్రాయేల్ అందరి సర్వసమాజం అంతా ఒక దగ్గర ఉంటే మోషే యెహోషువకు చెబుతా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే, భయపడకుము, దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీ ముందర నడిచేది దేవుడే, నిన్ను ఆయన విడవడు, ఎన్నడూ కూడా ఎడబాయడు అని అందరి ముందు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఐగుప్తు దేశం నుండి ఇజ్రాయెల్ ప్రజలను నడిపించిన నాయకుడు మోషే కనాను తీసుకెళ్తా ఉన్నాడు. మార్గమధ్యంలో దేవుడు ఇక నువ్వు ఆగు అని చెప్పినప్పుడు మోషే ఇక ఇజ్రాయెల్ ప్రజలను నెక్స్ట్ నడిపించే బాధ్యత యెహోషువకు అప్పచెపుతూ యెహోషువతో దేవుడు చెప్పిన మాటలు యెహోషువకు మోషే చెప్తున్నాడు. నీ ముందర నడిచేవాడిని దేవుడు, ఆయన నీతో నడుస్తాడు, నీకు తోడుగా ఉంటాడు, కనుక నువ్వు భయపడకు, విస్మయమందుకు, నిన్ను ఆయన ఎన్నడూ విడవడు, ఎన్నడూ కూడా ఎడబాయడు. మళ్ళీ ఎక్కడ చెప్తుండు? ఒంటరిగా చెప్పట్లే, నాలుగు గోడల మధ్య చెప్పట్లే, ప్రజలందరి ముందర చెప్తా ఉన్నాడు. ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, నీ గురించి కూడా నా దేవుడు అంత గొప్ప విషయాన్ని నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమని? నువ్వు భయపడకు, భయపడాల్సిన అవసరం లేదు, నేను నీకు తోడుగా ఉంటాను, నేను విడవను, ఎన్నడూ కూడా ఎడబాయను, నీ ముందర నడుస్తాను. చాలామంది అంటూ ఉంటారు, వీడికి ముందు వెనకాల ఎవరు లేరు, వీడికి ఇంతే పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు. కానీ తెలియని విషయం ఏంటంటే అట్లాంటి వారు ముందరే దేవుడు నడుస్తూ ఉంటాడు. దేవుడు ఉంటాడు ఎప్పుడు, ఆయన ఉంటాడు ఖచ్చితంగా. ముందు నడుస్తాడు. ముందర నడవడం అంటే అర్థం ఏంటంటే, మనం ఏదైనా పని చేయడానికి వెళ్తున్నాం, మనకంటే ముందుగా వెళ్ళి ఆ పనిని దేవుడు చక్కపరుస్తాడు. ఆమెన్. నువ్వు జాబ్ చేయాలని వెళ్తున్నావు, ఆ జాబ్లో ఒక ప్రాబ్లం ఉంది, ఆ సాల్వ్ చేయాలి. దేవుని చెప్పి ప్రభువా నా పరిస్థితి అని చెప్తే, నేనున్నా బిడ్డ, నేను ముందు వెళ్తాను, ఆ సమస్యని వెళ్ళి సాల్వ్ చేస్తాను, నువ్వు వెళ్ళగానే ప్రాబ్లం అంతా కూడా ఈజీగా అయిపోతుంది. బిజినెస్ చేసే విషయంలో కావచ్చు, ఇంకేదన్నా ఇంటర్వ్యూకి వెళ్ళే విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈవెన్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నా కూడా దేవుడి ప్రార్థించి దేవుడు నీకు ముందు నీకు వెళ్ళి ఆయన నీకు కావాల్సిన అన్ని సమాధానాలను అనుగ్రహిస్తూ ఉంటాడు. చూడండి, అబ్రహామును దేవుడు పిలుస్తాడు.
వెళ్ళు, నిన్ను చూపించే దేశానికి వెళ్ళు అంటాడు. వెళ్ళు అని ఒంటరిగా వదిలేయలే కానీ దేవుడు మళ్ళీ అంటాడు, రమ్ము, ఇక్కడికి రమ్ము, నేను ఇక్కడ ఉన్నాను, నీ కార్యంని సఫలం చేస్తాను, ఆశీర్వదిస్తాను, గొప్ప జనంగా చేస్తాను అన్నాడు. చూడండి, చాలామంది మనుషుల్లాగా వెళ్ళు అని చెప్పి ఒంటరిగా వెళ్ళు అని ఒంటరిగా విడిచిపెట్టేవాడు దేవుడు కాదండి. ఆయన నీకంటే ముందుగా వెళ్ళి మళ్ళీ ఆడ కార్యాన్ని చక్కపరిచి రా అని పిలుస్తూ ఉంటాడు. ఈరోజు ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, మనుషుల్లాంటి వాడు దేవుడు కానే కాదండి. అలా అయితే మనం ఎప్పుడో మన యొక్క బ్రతుకు అయిపోయేది. కానీ దేవుడు నీకున్న కష్టం, నష్టం, బాధ, బలహీనతను ఆయన చూసి నీతో పాటుగా నడుస్తాడు. ఒక మాట గమనించినట్లయితే మనుషులైతే కొద్ది కాలం వరకు ఉంటారు, దేవుడు శాశ్వతం వరకు ఉంటాడండి. తోడుగా ఉంటాడు. నీ తోడుగా ఉండి ఏం చేస్తాడు? ముందు నడిచి ఏం చేస్తాడు? నీకు కావాల్సినవన్నీ చక్కపరిచి కావాల్సిన దీవెనలన్నింటినీ నీకు దయచేస్తూ ఉంటాడు. ఈరోజు నువ్వు ఎవరు ఏ సమస్యలో ఉండి, ఏ బాధలో ఉండి ఈ మాట వింటున్నావు, కానీ నీ ముందర నా దేవుడు నడిచి, నీ ముందర నా దేవుడు నడిచి నీకు తోడై ఉండి నీ కార్యాన్ని సఫలపరచునుగాక. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో ఆ విషయంలో దేవుడిని సహాయం చేయబోతున్నాడు. నీ ముందు నడవబోతా ఉన్నాడు. భయపడాల్సిన అవసరం లేదు. దేవునికి అప్పచెప్దాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థనకు అసాధ్యమైనది ఏది లేదండి. విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నా దేవుడు కార్యం చేస్తాడు. ఇది ముమ్మాటికి సత్యం. కనుక ఈ గొప్ప వాగ్దానం నమ్మినట్లయితే నా ముందు నా దేవుడు నడుస్తాడు, నాకు సహాయం చేస్తాడు, నేను ఇక భయపడను, నా దేవుడు నా తోడుగా ఉన్నాడని అని అనుకోగలిగినట్లయితే కళ్ళు మూసుకో, నా తోడు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంది. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ గలతని వందనాలు, స్తోత్రం చెల్లించిన సహాయం దయచేయండి. నా ముందర నువ్వు నడిచే దేవుడు, నాకు తోడి ఉండేవాడు ప్రభు తండ్రి. యా ఈ గొప్ప వాగ్దానం విన్న తర్వాతకి ఎంతో అయా ధైర్యం నాకు అయా ప్రభు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు తండ్రి. నా జీవితంలో అయ్యా మీలాంటి అయా ప్రభు తండ్రి అయా కార్యాలు చేసే దేవుడు ఎవ్వరు లేరు. మీరే మాకు సహాయం చేయగలరు నమ్ముతున్నాను, అనుసరిస్తున్నాం, కనపరుస్తున్నాం తండ్రి. ఈ దినమంతా ఈ గొప్ప వాగ్దానం మా జీవితం నెరవేర్చి సహాయం దయచేయమని, అదేవిధంగా ఈ వాక్య మాట ఎంత బిడ్డ వింటున్నారో వారి కష్టంలో, నష్టంలో, బాధలో, సమస్య, ఇరుకుల్లో, ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేయమని వేడుకుంటున్నాం. నీ నా మహిమార్థమే ప్రతి బిడ్డ జీవితం కట్టబడినట్టుగా సహాయం దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నాజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా ప్రియా పరలోకమైన తండ్రి. ఆమేన్.